మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా మనల్ని కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 30 అధ్యాయము 17 వచనం. నేను నీకు ఆరోగ్యమును కలుగజేసేదను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సర్వోన్నతమైన దేవుడు ఉదయకాల సమయంలో అంటున్నాడు, నీకు నేను ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను అంటున్నాడు ఆయన. ఉదయకాల సమయంలో ఏ అనారోగ్యంతో నీవు ఉన్నావో, అనారోగ్యంతో భయపడుతున్నావో, సర్వోన్నతమైన దేవుడు అంటున్నాడు, ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తే ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నేను నీకు ఆరోగ్యాన్ని కలుగజేసేదని అంటున్నాడు. కొన్నిసార్లు మనం దేవుని యొక్క స్వస్థత పొందుకోలేకపోవడానికి కారణం, దేవుని యొక్క కార్యాలు అనుభవించలేని కారణం మనం గమనించినప్పుడు చూడండి, మనము సామెతల గ్రంథము 17 అధ్యాయము 22వ వచనం చూసినప్పుడు, సంతోషం గల మనసు ఆరోగ్యము కలుగును. ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో ఎటువంటి అనారోగ్యం ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా, ఆ అనారోగ్యం రావడానికి కారణం ఏంటంటే సంతోషకర మనసు లేకపోవటం. నీ జీవితంలో ఎటువంటి శ్రమ వచ్చినా దాన్ని బట్టి నువ్వు సంతోషించగలిగితే, దాన్ని బట్టి దాని విషయంలో నువ్వు భయపడకుండా ప్రభువుకు అప్పగించగలిగితే సంతోషకరమైన మనసు ఆరోగ్యాన్ని కలుగజేస్తుందని. అదేవిధంగా మనం గమనించినప్పుడు నలిగిన మనసు ఎముకలను వెండిపోయేటట్టు చేస్తుందంట. చూడండి, నలిగిన మనసు ఎముకల్ని వెండింపజేస్తుంది. కనుక ఉదయకాల సమయంలో ఏ నలిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావో నీ మనసు ఎలా ఉండాలంటే ఎప్పుడు సంతోషకరంగా ఉండాలి, ప్రభునందు ఆనందంగా ఉండాలి. ఈ అనారోగ్యం నన్ను ఏం చేయలేదు, ఈ బలహీనత నన్ను ఏం చేయలేదు, ఎందుకంటే సర్వోన్నతమైన దేవుడు, నేను ఆరాధిస్తున్న శక్తివంతమైన దేవుడు, ఆయన స్వస్థపరచగలడు. ఆయన నా కొరకు గాయపరచబడ్డాడు, ఆయన నా కొరకు మరణించాడు, ఆయన మరణించి ఆయన మూడో దినం పునరుద్ధానుడుగా తిరిగి లేచాడు. ఆయన గాయపడిన స్వస్థత ఉంది, ఆయన రెక్కలను ఆరోగ్యం ఉంది అని నువ్వు విశ్వసించి ఇదిగో నీ మనసును ఎప్పుడైతే సంతోషం ఉంచుకుంటావో, నీ మనసుని ఎప్పుడైతే ఆయన వైపు తిప్పుకుంటావో సర్వోన్నతమైన దేవుడు నీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలుగజేస్తాడు. ఈరోజు మనం అనారోగ్యం నుంచి బయటపడలేక కారణం ఏంటంటే మనల్ని వెంటాడుతున్న భయము. నీకు కలిగిన వ్యాధిని బట్టి ఒకళ్ళు నువ్వు భయపడుతున్నామో, వ్యాధి నీ భయము నిన్ను ఏం చేస్తుందంటే భయంకరమైన అనారోగ్యంలోకి తీసుకెళ్ళిపోతుంది. నీ భయము నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. కనుక నువ్వు ప్రభువునందు సంతోషించు, ప్రభు వైపు చూడు. దేవుడు ఎటువంటి అనారోగ్యంతో ఉన్న ఆయన ముట్టి స్వస్థపరచగల దేవుడు. చూడండి, మన యోబు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు యోబుకి అన్ని సర్వం కోల్పోయాడు. అనారోగ్యం వచ్చినా అతను బ్రతికి ఉన్నాడంటే కారణం ఏంటంటే ప్రభువునందు మనసు ఉంచాడు. ప్రభువునందు మనసు మరి ప్రభునందు మనసు ఉంచి, ఇప్పుడు నేను ఆరాధిస్తున్న దేవుడు ఆయన సజీవుడు, ఆయన కనుక ఈ స్థితిలోంచి లేపగల దేవుడు అని ప్రభువునందు విశ్వసించాడు. కనుక ప్రియ దేవుడి బిడ్డ, తన జీవితంలో మనం గమనించినప్పుడు తన వ్యాధిని స్వస్థపరచమే కాకుండా తన కోల్పోయిన ఆరోగ్యాన్ని మరలా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేసి స్థిరపరచబడి ఆ ప్రాంతంలో మరలా ఉన్నత స్థానంలో ప్రభు నిలబెట్టాడు. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా ఏ అనారోగ్యంతో నువ్వు పీడించబడుతున్నావో, అది దీర్ఘకాల వ్యాధులు కావచ్చు, అది మరణకాల వ్యాధి కావచ్చు, వంశపారపరంగా వస్తున్న వ్యాధి కావచ్చు, ఏ వ్యాధి అయినా ప్రభువునందు నీ మనసుంచు, ప్రభు వైపు నువ్వు చూడు. నా దేవుడు ఆయన నిన్ను ముట్టి స్వస్థపరిచి నీకు సంపూర్ణమైన ఆరోగ్యం ప్రభు కలుగు చేయనుగాక. అటు ఎటువంటి అనారోగ్యం ఒకవేళ డాక్టర్లే నిన్ను చేయి విడచవచ్చు, కానీ ఈ సర్వోన్నతమైన దేవుడు ఆయన చేయి విడిచే దేవుడు కాదు. కనుక నీవు ఆరోగ్యకరంగా ఉండాలంటే నీ మనసును స్థిరపరచుకో. సంతోషంగా నా దేవుడు విడిపించగలడని నీ మనసును కానీ నువ్వు తిన్నగా నిలుపుకొని ప్రియ దేవుడి బిడ్డ నువ్వు సంతోషించగలిగితే, కనుక నీవు ప్రభు వైపు తీయగలిగితే ఆ సంతోషకర మనసు నీ జీవితాన్ని ఏం చేస్తుందంటే నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. కనుక ప్రియ దేవుడి బిడ్డ, నీ సంతోషమే నీకు సగ బలాన్ని, శక్తిని అనుగ్రహిస్తుంది. భయము నిన్ను కలవరాల వైపు తీసుకెళ్తుంది. భయము నిన్ను రకరకాల అనారోగ్యం వైపు తీసుకెళ్తుంది. కానీ ఈ ఉదయకాల సమయంలో ప్రభు వైపు చూసి ప్రభు నా జీవితంలో గొప్ప కార్యం జరిగించగలడని నువ్వు సంతోషమైన మనసు కలిగి నువ్వు ఆరోగ్యమును నా దేవుని కలుగు చేయనుగాక. రెండోది ప్రియ దేవుడి బిడ్డ మనం గమనించినప్పుడు సామెతల గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనం చూసినప్పుడు చూడండి, నేను జ్ఞానిని అనుకోవద్దు.
ఎవరికైనా వ్యాధి కలుగుద్ది, సమస్యలు వస్తాయి. కనుక ఇక్కడ అంటున్నాడు, నీ జ్ఞానిని అనుకోవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము కలుగును. ఎటువంటి జ్ఞానివైనా, ఎటువంటి సంపన్నుడు అయినా, ఎటువంటి ఉన్నత స్థానంలో కలిగినా నీ దేహమునకు ఆరోగ్యము కలగాలంటే నువ్వేం కలిగి ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి నా ప్రభు అంటున్నారు, వారి దేహమునకు నేను ఆరోగ్యమును కలుగు చేస్తానంటున్నాడు. ప్రియదేవుడి బిడ్డ, నీకున్న ధనము, నీకున్న బలము, నీకున్న బలగము, నీ జీవితాన్ని, నీ జ్ఞానము, నీ సంపద నీకు నీ దేహానికి ఆరోగ్యం కలుగుచేత. కానీ నువ్వు ఆత్మ సంబంధంగా నీ జీవితము ఆరోగ్యకరంగాను ఒక ఆశీర్వాదకరంగా నిలవాలంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే నీలో ఉన్న చెడుతనాన్ని నువ్వు ఎప్పుడైతే విడుస్తావో, కనుక ఏ చెడుతనాన్ని బట్టి, ఏ చెడు అలవాట్లు బట్టి నీకు అనారోగ్యం కలిగిందో, చేయి దాటిపోయే పరిస్థితుల్లో నీ జీవితంలో కలిగాయో, ఈ ఉదయకాల సమయంలో వాక్యం అంటే నీవు ఆ చెడు అలవాట్లు వాడగలిగితే, మళ్ళీ ప్రభు దగ్గరికి రాగలిగితే, ప్రభు యందు నిలిచి ఉండగలిగితే నీ దేహమునకు నా దేవుడు ఆరోగ్యమును కలుగు చేయునుగాక. ఏ అనారోగ్యం నీ జీవితాన్ని వెంటాడుతుందో, ఏ చెడు అలవాట్ల ద్వారా నీకు అనారోగ్యం వచ్చిందో, నీ దేహమునకు స్వస్థత లేదు, మనశ్శాంతి లేకుండా, సమాధానం లేకుండా నీ జీవితం కొనసాగుతుందో, నా దేవుడు అంటున్నాడు, నీ దేహమునకు ఆరోగ్యం కలుగు చేయాలి అంటే ప్రభు యందు భయభక్తులు కలిగి నీ చెడుతనాన్ని వదలగలిగితే నా దేవుడు నీ దేహమునకు ఆయన సంపూర్ణమైన ఆరోగ్యమును కలుగు చేయనుగాక. ప్రియ దేవుడి బిడ్డ, మనం గమనించినప్పుడు సామెతల గ్రంథం 16 అధ్యాయము 24 వచ్చినప్పుడు చూసినప్పుడు, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యము కలుగు చేయను. మనం గమనించినప్పుడు ఇంపైన మాటలు నీ ఎముకలకు ఆరోగ్యమును కలుగు చేస్తాయి. ఎవరంటే నా ప్రభు అయిన వాక్యం, ఆయన మాటలు వినగలిగితే, ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని నడవగలిగితే, ఆ ఇంపైన మాటలు, ఆ ఆదరణ మాటలు, ఆ సమాధానం గల మాటలు. కనుక ప్రియ దేవుడి బిడ్డ, మనం గమనించినప్పుడు ఆయన వాక్కు పంపి బాగు చేసెను. ఆయన వాక్యం వింటున్నగానే ఆ వాక్యానుసారంగా నువ్వు జీవిస్తూ నడవగలిగితే ఆయన వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ సర్వోన్నతమైన దేవుడు నీ ఎముకలకు ఆరోగ్యాన్ని కలుగు చేయబోతున్నాడు. నువ్వు సంపూర్ణమైన ఆరోగ్యం కలుగు చేయబోతున్నాడు. కనుక ఏ ఎముకలు బలహీనంగా ఉన్నాయో, ఏ స్థితిలో బలహీనంగా మార్చబడ్డావో, కనుక ప్రియ దేవుడి బిడ్డ గమనించినప్పుడు ఇంపైన మాటలు అవి తేనె పట్టు లాంటివి. ఆయన మాటను, ఆయన వాక్యాన్ని, వాగ్దానాన్ని నమ్ము, విశ్వసించు, వాక్యానుసారంగా నడువు. నీ ఎముకలకు నా దేవుడు ఆరోగ్యమును కలుగు చేయనుగాక. దేవుని యొక్క కృప నీ మీద అనుగ్రహించబడునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, ఎటువంటి అనారోగ్యంతో ఉండవో దేవుడు నీకు సంపూర్ణమైన ఆరోగ్యం కలుగు చేయనుగాక. ఒకటి, నీవు ఆరోగ్యంగా నిలబడాలంటే నీవు సంతోషమైన మనసు కలిగి ప్రభు మీద నువ్వు ఆధారపడాలి. రెండోదిగా ప్రియ దేవుడి బిడ్డ, నువ్వు జ్ఞానం అనుకోకుండా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించగలిగితే. మూడోదిగా ఇంపైన మాటలు ఆయన యొక్క వాక్యానికి నువ్వు లోబడి ఆ వాక్యానుసారంగా నీ జీవితం నడవగలిగితే నీకు నా దేవుడు నీకు ఆరోగ్యాన్ని కలుగజేసి కృప దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నేను మీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను అంటున్నావు తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం అంటున్న ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామములో ఇదిగో సంపూర్ణమైన ఆరోగ్యం కలుగునుగాక ప్రభా, నీకే స్తోత్రాలు స్వామి. ఈ సమయంలో ప్రభా, దీర్ఘకాల వ్యాధుల చేత, మరణకర వ్యాధుల చేత ప్రభా, వంశపారపర్యంగా వస్తున్న వ్యాధులతో పీడించబడుతున్న ప్రతి ఒక్కరికి యేసు నామములో విడుదల కలుగునుగాక నా తండ్రి, నీకు స్తోత్రాలు స్వామి. కిడ్నీ వ్యాధుల చేత పీడించబడుతున్న ప్రజలకి ఇప్పుడే మీరు స్వస్థ దయచేసినందుకు స్తోత్రాలయ్యా. క్యాన్సర్ వ్యాధుల చేత పీడించబడుతున్న ప్రజలకి గొప్ప విడుదల కలుగునుగాక యేసు నామములో. ఎయిడ్స్ రకరకాల వ్యాధుల చేత పీడించబడుతున్న ప్రజలకి ఇప్పుడే ఆ వ్యాధిని తీసుకొస్తున్న చీకటాత్మ యేసు నామములో తొలగి పో తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. ప్రభువా నీకే స్తోత్రమయ్యా. ఎటువంటి ప్రభువా నీకే స్తోత్రమయ్యా. గడ్డలు కరిగిపోనుగా యేసు నామములో ప్రభువా నీకే స్తోత్రాలు స్వామి. కీళ్ళను ఇప్పుడు రకరకాల బాధల చేత, వ్యాధుల చేత పీడించిన ప్రజలకు నా తన విడుదల దయచే స్వామి. షుగరు, బీపీ నా తండ్రికి స్తోత్రాలయ్యా. అదేవిధంగా ప్రభువానికే స్తోత్రం. థైరాయిడ్, రకరకాల వ్యాధుల చేత పీడించబడుతున్న ప్రజలకి ఇప్పుడే విడుదల కలుగును గాక. ఎటువంటి అనారోగ్యంతో పీడించబడుతున్నారు ఇదిగో ప్రభువానికే స్తోత్రమయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొంటుండగా యేసు నామములో ఇప్పుడు సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక నా తండ్రి.
విడిపించి అద్భుతం జరిగించి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.